సిటీ న్యూస్ కి స్వాగతం.
నాకే చూడను.
డబుల్ బెడ్రూమ్ వెంటనే.
ఏ ఎడిపోతానా గంగరాజు? అరే నలుగురు పోతారా? ఒక్కరొకతే ఆడ ఏమో పెట్టేసి వచ్చినట్టు అనిపిస్తాను.
గట్టిగా మాట్లాడు.
తూర్పు వర్కింగ్ జర్నలిస్టులు తమ డబుల్ బెడ్రూమ్ సాధన కోసం ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య పెండింగ్లో ఉంది. రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి దేవ మా శాసనసభ్యులైతేంది, మంత్రులైతేంది, డబుల్ బెడ్రూమ్లు కోసం మేము పాటుపడ్డ విషయం అది వాళ్ళందరికీ తెలిసిందే. మా కోసమే నిర్మించిన ఇండ్లను ఇచ్చుట్లో ఈ జాప్యాన్ని గత పదిహేను ఏళ్ళుగా మేము పదిహేను నెలలుగా జరుగుతుంది. అంతకుముందు కూడా శాసనసభ్యులు మా కోసమే నిర్మితం మేము చేశాడని చెప్పినప్పటికీ ప్రభుత్వంలోనైనా మా సమస్యలను గుర్తించి ఈ ప్రభుత్వం డబుల్ బెడ్రూములు అందజేయాలని మేము కోరుతున్నాం. మేమేం ఎలాంటి గుంతమ్మ కోరికలు కాదు. అందరు ఇక్కడున్న తూర్పు జర్నలిస్టులు అంతా దాదాపు నిరుపేదలే, ఒకరిద్దరు తప్ప కానీ దాదాపు నూటికి నూరు శాతము బీపీఎల్ కింద వచ్చేవాళ్ళే. మా పేరు మీదనే నిర్మించిన కోట్లాది రూపాయల ఈ భవనాలు శిథిలావస్థకు చేరే పరిస్థితి ఉన్నది. అన్నీ ఇప్పటికే ధ్వంసమైపోయినాయి. ఇక్కడ ఉన్న అసాంఘిక శక్తులకు ఇవి నిలయాలుగా మారినాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించాలి. ఈ డబుల్ బెడ్రూములు జర్నలిస్టులకు ఇచ్చి వారి చిత్తశుద్ధిని ప్రకటించుకోవాలని మేమంతా తూర్పు వర్కింగ్ జర్నలిస్టులమంతా ఏకముక్త కంఠంతో కోరటం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ఏంది, అధికారులు ఏంది, ఇప్పటికైనా స్పందించి జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.